Seven eight six news channel media, your voice our report.
ఈరోజు మన మైనార్టీ నాయకులు గౌరవనీయులు మౌలానా అజీజ్ భాయ్ గారు seven eight six media channel అయినటువంటి మా ఛానల్ ఆఫీస్కి ఈరోజు రావడం మా అదృష్టంగా భావించి ఆయనతో రెండు నిమిషాలు మేము మాట్లాడదలుచుకున్నాము. మా గౌరవాన్ని స్వీకరించి ఈరోజు ఆయన రెండు మాటలు ఆయన మాటల్లోనే చెప్తారు, మనం విందాం. అజీజ్ భాయ్ గారు, అస్సలాము అలైకుం.
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు హాఫీజ్ అబ్దుల్ అజీజ్ మౌలానా, జేఏసీ వక్ఫ్ బోర్డ్ పోరాట కమిటీ స్టేట్ ప్రెసిడెంట్ని. ఈరోజు నా మిత్రుడు ఫయాజ్ గారు ఆయన సెవెన్ ఎయిట్ సిక్స్ ఛానల్ని ఎంత అద్భుతంగా, ఎంత కష్టపడి, ఎక్కడ ఏం జరిగినా మన హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, ఎక్కడ ఏం జరిగినా ఆయన ముందు ఉండి వాళ్ళకి పరిష్కారం అయ్యే వరకు పోరాడి వాళ్ళ కోసం ఆయన పోలీస్ స్టేషన్ కావచ్చు, పెద్దవాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, లేకుంటే భార్యాభర్తల విషయాలు కావచ్చు, ఏ విషయంలో అయినా ఆయన ముందు ఉండి నడిపిస్తున్నారు. కాబట్టి ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్కి ఇంకా దేవుడు దయ వల్ల ఇంకా ముందుకు తీసుకుని పోయి జాతీయ ఛానల్గా దీన్ని ఇంకా ఆయన అభివృద్ధి చెందాలని ఆ దేవుడి దగ్గర ప్రార్థిస్తూ, ఈరోజు మన భారతదేశంలోనే ఈ పదకొండవ తేదీ అనేది చాలా ముఖ్యమైన రోజు ముస్లింలకి అందరికీ, హిందువులకి, ముస్లిం సోదరులకి అందరికీ. ఎందుకంటే అబుల్ కలాం ఆజాద్ గారు అనే మౌలానా ఆయన స్వాతంత్ర సమరయోధుడు మరియు ఎయిటీన్ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు ఆయన దేశానికి. అలాగే మొట్టమొదట స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో విద్యాశాఖ మినిస్టర్గా ఆయన పదవి బాధ్యతలు స్వీకరించి లక్నోలోని యూపీలో ఆయన అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీని స్థాపించిన ఒక జాతీయ నాయకుడు. చదువుల మీద ప్రతి వ్యక్తి చదువుకొని డిసిప్లైన్గా ఉండాలని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో అబుల్ కలాం ఆజాద్ గారు. ఖురాన్కి తఫ్సీర్ కూడా చేశారు ఆయన. ఆయనకు ఈ దేశము భారత రత్న అని ఆయనకు బిరుదు ఇచ్చింది, భారతరత్న. అట్లాంటి వ్యక్తి ఈరోజు పుట్టినరోజు ఈ ఛానల్ ద్వారా నేను ప్రతి పౌరులకి ఏం చెప్తున్నానంటే, మనం కూడా బాగా చదువుకొని మన పిల్లకాయలకి చదువు నేర్పించి, విద్య నేర్పించి ఈ దేశానికి మనం ఈ పిల్లకాయలు రాబోయే రోజుల్లో చదువుకుంటే వాళ్ళు కాబోయే మనకు నాయకులు అవుతారు. కాబట్టి వాళ్ళల్లో డిసిప్లైన్ చదువుతోనే వస్తుంది. కాబట్టి వాళ్ళ అమ్మ నాన్నకి, ఈ దేశానికి, మన రాష్ట్రానికి, మన నెల్లూరుకి వాళ్ళు మంచి పౌరులుగా తీర్చిదిద్చేయాలని Maulana abul KALAM Azad ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు ఈ అవకాశం కల్పించిన మన సెవెన్ ఎయిట్ సిక్స్ మన ఫౌండర్ ఫయాజ్ గారికి, నా ఫ్రెండ్ ఇక్కడ కూర్చొని ఉన్న గారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన దానికి thanks తెలుపుతున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.